హలో అండి. ఈరోజు హౌస్ ఆఫ్ జపాన్ చూసారుగా, ఇది ఒక రెస్టారెంట్ అనమాట. ఇక్కడ లోపల షెఫ్లు, వంట మాస్టర్లు చేసే విన్యాసాలు, మన కళ్ళ ముందే ఫుడ్ అంతా రెడీ చేసి ఇవ్వటం అంతా నేను మీకు చూపిస్తాను. చివరికంటా చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారంటే ఇలాంటి వీడియో మళ్ళీ మనం చూడలేం. అంటే ఇక్కడ అమెరికాలో ఉన్న పిల్లలకైతే అందరికీ తెలుసు, కానీ మనకైతే ఇలాంటివి మనం చూడం. మన ఆంధ్రాలో అయితే మనం ఇలాంటివి చూడం కాబట్టి మీకు చూపించాలనిపించింది. నాకు బాగా నచ్చుతుంది కుక్ చేసే విన్యాసాలు బాగా నచ్చుతాయి నాకు, ఆ వంట మాస్టర్ చేసేవి. లోపలికి వెళ్ళే దారిలో ఇలా గేట్ ముందనమాట, అంటే డోర్ ముందు చక్కగా రెండు పక్కల వాటర్ ఫాల్ లాగా పెట్టేసి దానిలో చేపలు అవన్నీ పెట్టేశారు. లోపల ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, ఇలా టేబుల్స్ అన్నీ అరేంజ్ చేస్తారు. ప్రతి టేబుల్ ముందు ఒక స్టవ్ లాగా అంతా అరేంజ్ చేసేసి మనకు అక్కడికక్కడే మన ముందు అరేంజ్ చేసిస్తారు. చూసారుగా, అది క్లీన్ చేస్తున్నారు. ఇది మా వాళ్ళందరూ వాళ్ళే సెలెక్ట్ చేసి మన కూర్చోమంటారు. ఏ టేబుల్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేస్తారో మనం అక్కడే కూర్చోవాలి. మనకి ఇష్టమైన ప్లేస్లో కూర్చోవడానికి అవ్వదు. ఇలా ఉంటాయి అన్నమాట. నీట్గా క్లీన్ చేసేసి ఆ ముందు కనిపించేదే స్టవ్ అనమాట. ఊరికే సరదాగా తీసిన వీడియో, కానీ నాకు బాగా నచ్చుతుంది ఇది. నేను ఇప్పటికి ఒక 2-3 సార్లు వచ్చి ఉంటాను. అమెరికా వచ్చిన తర్వాత ఇది మూడోసారి నేను వెళ్ళటం ఇన్ని సంవత్సరాల్లో. కేవలం అవి చూస్తానికి, ఫుడ్ గురించి కూడా కాదు. మా మనవడికి నాకు బాగా ఇష్టం ఇక్కడ. ఇది మా టేబుల్ అనమాట. ఫస్ట్ ఆర్డర్ తీసుకోవటానికి వస్తారు. కూల్ డ్రింక్స్, మామూలు వాటరు, సూప్స్ ఏం కావాలనేది ఫస్ట్ తీసేసుకుంటారు. తర్వాత మెయిన్ ఫుడ్కి మనకి ఈ మెనూ కార్డు ఇస్తారు. అది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవటం అంతే. మళ్ళీ ఇలా మనకు కావాల్సినవి చెప్పినవి కూడా మన కళ్ళ ముందే చేస్తారు కాబట్టి మనకంతా చూస్తూనే ఉంటాము, బాగుంటుంది. అది చూడండి, ఆ సర్వీస్ చూడండి ఎలా పరుగెత్తుకుని ఎలా వెళ్ళిపోయి ఫాస్ట్గా చేస్తారు. ఇన్ని టేబుల్స్ దగ్గర ఉన్న విశేషం ఏంటంటే ప్రతి టేబుల్కి ఒక స్టవ్ ఉంటుంది చేయటానికి. ప్రతి షెఫే అతనే క్లీన్ చేసుకుంటాడు, అతనే కట్ చేసుకుంటాడు. మంచి సూప్ ఒకటి ఇచ్చారు, చాలా నీళ్ళులాగా ఉంది కానీ భలే టేస్టీగా ఉంది, బాగుంది, చాలా నచ్చింది. మష్రూమ్స్ అది వేసి. ఇప్పుడు మెయిన్ కోర్స్ order ఇస్తున్నారు మనవాళ్ళు.
One chicken fried rice both of So one chicken and shrimp. Oh yeah. So one chicken and
ఇప్పుడు వెజిటబుల్స్ సలాడ్ లాగా చేసి దాని మీద ఏదో గోధుమ రవ్వ లాంటిది వేశారు, కానీ గోధుమ రవ్వ కాదు, భలే టేస్టీగా ఉంది. సలాడ్స్ తినే వాళ్ళకి పుల్ల పుల్లగా చాలా బాగుంది. మన షెఫ్ కూడా రెడీ అయిపోయాడు, మన మాస్టర్ కూడా.
Good, good. Everybody good today?
Yeah.
Hello. <laughs> I'm sorry.
Hello.
Jackie Veggie, who got Jackie Veggie?
Both of us, we are sharing.
Okay. Key steak or yours? Okay. Fried rice. One got fried rice, right?
Yes yes.
Okay. Chicken and shrimp. You want to share?
yeah, we both are sharing. Yeah.
Okay, fried rice.
Yes.
Yep. How do you like it steak?
What do you like?
Medium.
Medium? Okay. Everybody want ginger and yam yam?
Ginger and onion sauce?
Yes, all of
Main course మనం ఇచ్చిన ఆర్డర్‌ని లోపలికి పట్టుకెళ్ళి ఇస్తారు. ఇంకా ఇప్పుడు ఈ కుక్కు, వంట మాస్టరు మన షెఫ్ ఆయన అవన్నీ పట్టుకొచ్చి మనల్ని అడిగి చాలా చక్కగా అనమాట పలకరించి అడిగి మధ్య మధ్యలో విన్యాసాలతోటి చాలా గొప్ప గొప్ప విన్యాసాలు చేస్తారు. చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. తనే వంట చేస్తా మనకి సర్వీస్ చేస్తాడు. అనేక మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకుంటారు. ఇక్కడ అన్ని పనులు ఒక టేబుల్‌కి ఉన్న ఒక పొయ్యి దగ్గర ఉన్న వాళ్ళు ఒక షెఫే మొత్తం అన్నీ చేసుకుంటా ఉంటారనమాట. మధ్య మధ్యలో అతని శైలిలో, అతని స్టైల్‌లో కొంచెం జోకులు వేసుకుంటా మనందరిని కొంచెం ఎంకరేజ్ చేస్తా. మొత్తానికి ఎంటర్‌టైన్‌మెంట్ కూడా బానే ఇస్తా, ఫుడ్ కూడా బానే ఇస్తారు. చూడండి, చివరి వరకు మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇక్కడ అమెరికాలో అయితే ఇవన్నీ సర్వసాధారణం, అందరూ చూసే ఉంటారు. కానీ మనం ఇండియా నుంచి వచ్చిన వాళ్ళకి కొంచెం చాలా బావుంటదనమాట. చూడండి, అసలు మంచి జోష్‌లో ఉంటాడు. అలాగే మనకు కూడా అవన్నీ చూస్తా ఉన్నప్పుడు హ్యాపీగా అనిపిస్తా ఉంటదనమాట. నేనైతే ఇలాంటి వాటి కోసమే వస్తా. మెయిన్ ఫుడ్ కోసం కూడా కాదు. చాలా బాగా చేస్తారు. ఓపికగా చేస్తారు. తర్వాత ఆ క్లీనింగ్ కూడా చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ప్రతి టేబుల్‌కి ఒక్కొక్క పొయ్యి ఉంది కదండీ! ఇన్ని పొయ్యిల మీద చేస్తున్నప్పుడు కూడా ఎక్కడా డిస్టర్బెన్స్ కానీ, లేకపోతే వాసనలు గానీ ఏమీ రాకుండా క్లీనింగ్ కూడా అంత బాగా చేస్తారనమాట.
Thank you, thank you, thank you.
లేకపోతే ఇంత ఏసీ రూముల్లో మొత్తం క్లోజ్డ్ రెస్టారెంట్‌లో ఇన్ని రకాల పొయ్యిలు వెలుగుతున్నప్పుడు చాలా భయంకరమైన స్మెల్ వచ్చేయాలి.
Make fire, okay?
నాన్ వెజ్, వెజ్ వాసనలతోటి. అలాంటిది ఏమీ లేకుండా చూడండి, ఇక మొదలు పెడుతున్నాడు అతను. పొయ్యి అంటించేసేసి మొత్తం చూసారా? ఒక్కసారి భయమేస్తది. <chuckles> మన మీదకొచ్చినట్టుగా. భయపడొద్దని చెప్తా ఉంటాడు మధ్య మధ్యలో. <chuckles>
Thank you.
ఇక మొదలు ఇప్పుడు మనం ఏవైతే ఆర్డర్ ఇచ్చామో అవన్నీ అనమాట. ఫస్ట్ ఎగ్స్ దాన్ని కూడా కాసేపు మ్యాజిక్ షో చేసి అప్పుడు దాన్ని చూడండి. అంటే బాగా ఆరితేరి ఉంటారు ఇలాంటి వాటిట్లో అనమాట. అంత పలచగా ఉన్న గుడ్డు పగిలిపోతే చాలా ఈజీగా పగిలిపోద్ది.
My bad. Yeah.
కానీ ఆళ్ళేంటంటే ప్రతిరోజు ఇదే పని చేస్తా ఉంటారు కాబట్టి చాలా చక్కగా చేస్తారనమాట. ఈ చిన్న చిన్న జిమ్మిక్కులతోటి మంచిగా అందరినీ ఆకట్టుకుంటా ఉంటారనమాట కస్టమర్స్‌ని ఈళ్ళు. దానికి తగినట్టుగానే వంట అలాగే చేస్తారు. ఈ పనులు అలాగే అన్నీ చేస్తా ఉంటారు.
Thank you, thank you.
బావుంటది కూడా అనమాట. అప్పుడప్పుడు వెళ్ళటానికి ఇలాంటి రెస్టారెంట్లు సరదాగా బానే ఉంటది. ఫుడ్డు నాన్ వెజ్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువ బావుంటది.
Egg fly.
వెజిటేరియన్స్ కూడా మంచి ఫుడ్ ఉంటది. కాకపోతే ప్యూర్ వెజిటేరియన్ అయితే మాత్రం కష్టం. ఎందుకంటే కొంచెం ఈ చెంచాలు, స్పూన్స్ అవి కలిసిపోతా ఉంటాయి కాబట్టి, మామూలుగా అటు ఇటుగా తినే వాళ్ళకి, వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే అసలు ప్రాబ్లమే ఉండదు. చూడండి, ఫ్రైడ్ రైస్‌కి రెడీ చేసేసాడనమాట. ఆ మధ్యలో ఉన్న ఆ ప్రాంతంలో మాత్రం హీట్ ఎక్కువుంటది. అందుకని హీట్ కావాలన్నప్పుడు అక్కడ పెడతా ఉంటారనమాట. మళ్ళీ సైడ్‌కొచ్చేటప్పటికి హీట్ తక్కువుంటది. స్టవ్ ఫ్లేమ్ అనమాట. నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్. మేమైతే వెజిటేరియన్ కాబట్టి ఇది చూడండి. ఇది ఒక ఉల్లిపాయననమాట. దీనిలోనే ఉంది వ్యవహారం అంతా. చివరి వరకు చూడండి. ఆ ఉల్లిపాయని తోటి ఎన్ని చేస్తారో చూడండి. చాలా తక్కువ ఆయిల్‌తో చేస్తా ఉంటారు. అది చికెను, ప్రాన్స్ ఇలాంటివన్నీ కూడా ముందే చేసేసి ఉంచుతారు. సాల్టు అన్నీ ఏసేసి. అందుకని ఈజీగా ఉడికిపోతాయనమాట. ఉడకదు అనే భయం లేకుండా దాని మీదే కట్ చేసేయటం. మళ్ళీ విడిగా కూడా కాదు చూడండి. నైస్‌గా కట్ చేసేసి అంతా ఒక 5 మినిట్స్‌లో మొత్తం అన్నీ అయిపోతాయి. ఇటు పక్క వెజిటేరియన్ అయిపోతా ఉంటది. అటు పక్క అది అయిపోతా ఉంటది. రైస్ చూసారా? ఇది మామూలు బిర్యానీ రైస్ కూడా కాదండి. మామూలు రైసే గానీ ఏదో మరి ఆ రైస్ చక్కగా స్టిక్కీ స్టిక్కీగా కొంచెం బావుంటది.
Butterfly.
ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్‌కి ఇవన్నీ ఏసేసి బాగా బటరేసేసాడు.
Butterfly.
మధ్యలో ఒకసారి ఏసాడు. తెల్లగా ఉంది చూసారా? మంచి బటరేసి బావుంటది. వెన్నపూస లాంటిది ఏసేటప్పటికి చాలా బావుంటదనమాట. మధ్యలో ఇది చూసుకుంటా ఉంటాడు. ఇవన్నీ ఒకేసారి అందరికీ సర్వ్ చేయాలి కాబట్టి ఇప్పుడు చూడండి, ఇది ఆ ఉల్లిపాయ లోపలున్న వాటిని అలా ఒక్కొక్కటి తీసి అలా ఒక్కొక్క దాని మీద కొండలాగా పేరుస్తున్నాడు చూడండి. ఇప్పుడు ఎంత బాగా చూపిస్తాడో చూడండి. ఇది చాలా బావుంటదనమాట. కొంచెం ఆయిల్ లాంటిది వేశారు ఫ్లేమ్ రావడం కోసం. ఇప్పుడు ఇది కూడా అంతే, ఆయిల్ లాంటిదే. చూసారా? వోల్కనో లాగా. <chuckles> ఇది బావుంటది. <chuckles> మళ్ళీ మనల్ని దడిపిస్తున్నాడనమాట. మన మీద అది ఏసినట్టు. చిన్న చిన్న జిమ్మిక్కులు. ఇప్పుడు చూడండి. అది ఆగిపోయింది. వోల్కనో ఆగిపోయి లావా లాగా అనమాట. చూసారా? బావుంది గదా! నాకు నచ్చింది. మీకు నచ్చిందనుకుంటున్నాను నేనైతే మాత్రం. మధ్యలో అప్పుడు కూడా చిన్న చిన్న మ్యాజిక్కులు, షోలు. <chuckles> దాన్ని మళ్ళీ ఆ ఉల్లిపాయని కట్ చేసేసి, అది మనకిచ్చే ఫ్రైడ్ రైస్‌కే మళ్ళీ ఆ ఉల్లిపాయనంతా కలిపేస్తారు. చిన్న సోయా సాస్‌తో కూడా ఏగుతది ఆ ఉల్లిపాయ కూడా బావుంటది. ఆ మధ్యలో అవన్నీ వెజిటబుల్స్ అవి క్లిప్ కొంచెం తీయటం మిస్ అయ్యింది నాది. వెజిటబుల్స్‌లో అన్నీ ఎక్కువ శాతం జుకినీ, మష్రూమ్స్ ఇవన్నీ ఉన్నాయి. దానిలో కూడా ఎక్కువ ఉప్పు అవేమి ఉండవండి. చాలా తక్కువ మైల్డ్‌గా అయినా చక్కగా సరిపోతది. ఎందుకంటే సోయా సాస్‌లో ఉప్పు ఉంటది, వెనిగర్‌లో ఉంటది. మళ్ళీ అన్నిట్లోనూ బటర్ ఏస్తున్నారు. ఆ బటర్ ఏసేటప్పటికి మంచి టేస్టీగా ఉంటది. జస్ట్ అలా కొంచెం వేయించుతారనమాట. సాటే చేస్తారు అయన్నీ. సోయా సాస్ ఏసేటప్పటికి ఇంకా బావుంటది. ఆ ఫ్రైడ్ రైస్ అవన్నీ చూసారా ముందుకు పెట్టేశారు. అంటే ఆల్మోస్ట్ 80% అయిపోయిన కుక్ అయిపోయిందంతా చివరికి పెడుతున్నారు. ఎందుకంటే ఆ చివరి వైపు లాస్ట్ వైపు అక్కడ ఫ్లేమ్ తక్కువ ఉంటదనుకుంటా. మనకు చక్కగా వేడిగాను ఉంటది. ఈ లోపల ఎక్కువ ఉడకాల్సినయన్నీ ఆ మధ్యలో పెట్టేసి ఫ్రై చేస్తున్నారు. అక్కడ కొంచెం ఉప్పు తక్కువేసినా అవన్నీ ఎందుకు సరిపోతాయంటే మధ్యలో వెనిగరు ఇలా నిమ్మకాయ రసం కూడా ఏస్తున్నారు. దాంతోటి మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కడ అల్లం వెల్లుల్లి గానీ, స్పైసీ గానీ ఎక్కడ ఏమి ఉండదు. పెప్పర్ కూడా చాలా కొంచెం వేసినట్టున్నారు. బానే ఉంటదండి. హెల్తీగా బానే ఉంటది. తినేవాళ్ళకి చాలా బావుంటది. మధ్యలో ఓ చోట చివర చూసారా? నూడిల్స్ పెట్టారు అక్కడ. అవి ఫ్రై అవుతున్నాయన్నమాట. అలా అడిగి అందరికీ ఎవరిది ఆళ్ళకి ఆర్డర్ ఒకళ్ళది ఒకళ్ళకి పెట్టకుండా చక్కగా అనమాట. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది మా వెజిటేరియన్స్‌కి. అలా చూడండి ఎంత పొగలు కక్కుతా, ఆవిర్లు కక్కుతా చక్కగా వేడి వేడిగా మంచి ఆ వేడి ఉండేటప్పుడు కూడా సగం టేస్టీగా ఉంటది. ఫ్రెష్‌గా అప్పటికప్పుడు మన కళ్ళ ముందు చేస్తారు కాబట్టి బావుంటది. ప్రతి ప్లేట్ ముందు ఆ సాస్ లాంటిది ఇచ్చారు చూసారా? మనకి ఇండియాలో పచ్చళ్ళు అలా పెడతారో అలా అనమాట. అది కలుపుకొని తింటే బానే ఉంటది. అది కూడా బానే ఉంటది. అప్పుడప్పుడు వెరైటీగా ఇలా తినటానికి రావచ్చు. ఇలాంటి రెస్టారెంట్‌కి బావుంటది కూడా. పిల్లలైతే మరీ ఇష్టపడతారు. ఆ మ్యాజిక్కులు అవి చూస్తా, షెఫ్‌లంక చూస్తా హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడేసింది ఎగ్ యోక్ సాస్ అని అదొకటి బావుంటదండి. చీజు, బటరు బాగా తినే వాళ్ళకి చాలా బాగా నచ్చుద్ది. కొంచెం హెవీగా ఉంటది. అలా అని టేస్టీగా ఉండి తినాలనిపిస్తదనమాట. ఈ వెజిటబుల్స్ అన్నీ జస్ట్ అట్లా కొంచెం సేపే సాటే చేశారు.
I want very little, very little, very little.
చాలా బాగున్నాయి అవి కూడా అనమాట ఫ్రెష్‌గా తినటానికి. ఎప్పుడు ఇలాంటి రెస్టారెంట్లు ఎప్పుడు రష్‌గానే ఉంటాయండి. ఇష్టపడే వాళ్ళకి బానే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇలా మొత్తం వెజిటబుల్స్ అన్నీ అందరికీ అన్నీ సర్వ్ చేసిన తర్వాత ఆ ఎగ్ యోక్ సాస్ కూడా కొంచెం సేపు సాటే చేస్తే చాలన్నమాట. అదేంటో మరి ఏమేస్తారో తెలీదు గానీ మంచి టేస్టీగా బానే ఉంటది.
Thank you.
ఆ నూడిల్స్ కూడా అందరికీ సర్వ్ చేసేసారు.
పోసేసుకుంటామే. కొంచెమే వేసుకోండి, సరిపోతే
ఇది కొంచెం వేస్తూ తింటే బావుంటది. అది కలిపేటప్పటికి బావుంటది. ఇష్టమైనోళ్ళు ఇంకొంచెం కూడా ఎక్కువేసుకోవచ్చు. చక్కగా వేడి వేడిగా చూడండి అలా అసలు పొయ్యి మీద నుంచి మనకి ప్లేట్‌లోకి రాంగానే మనం తినటానికి అది వేడి వేడిగా బావుంది. ఇదండి ఎగ్ యోక్ సాస్ అన్నాను కదా! అది కూడా అయిపోయింది. ఇది నేను వీడియో క్లిప్ మిస్ అయ్యాను. తీయటం మిస్ అయిపోయాను. ఇది స్పెషల్ అనమాట. అంటే మన పెసలుంటాయి కదండీ! పెసలు మొలకలు ఇంతింత బారొస్తాయనమాట. ఎంత బారొచ్చాయో చూడండి. నూడిల్స్ లాగా ఉన్నాయి. జస్ట్ అట్ట పెనం మీదేసి తీసేస్తాడు వేడి చేసి చూడండి బావుంది. ఎక్కడ వెగట అనిపించదు, పసరు వాసన అనిపించదు. అలా తింటే బానే ఉంది. ముంగ్ బీన్స్ ఇయి అంటారనమాట. స్పౌట్స్ అంటారు ఈటిని. అది మనం సేమ్ మన దీనిలాగానే ఉంటది. మొలకలే గానీ అలా వేయించేటప్పటికి చక్కగా బావుంటదనమాట. క్లీనింగ్ చూడండి అయిపోయింది. వెంటనే వాటరు, వెనిగరు అది కూడా మీకు చూపిస్తాను. అసలు ఇది ముఖ్యం అనమాట. ఎంత ఇదిగా ఆ పెనమంతా ఆ పొయ్యి అంతా అంత మెస్సీగా అయిపోయింది కదా, దాన్ని ఎంత బాగా క్లీన్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం కల్లా మళ్ళీ కొత్త దానిలాగా తీసుకొచ్చేస్తారనమాట. అసలు అది కొంచెం బలంగానే రుద్దాలి. మామూలుగా అయితే ఇది నేను మీకు చూపించాల్సిన పని లేదు, కానీ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. నిమ్మకాయలతోటి అలా నిమ్మకాయలు బాగా పిండేసేసి నిమ్మకాయ నీళ్ళు ఒకసారి పోస్తారు, ఒకసారి వెనిగర్ నీళ్ళు పోస్తారు. ఆ వేడి వేడి పెనం మీదే పోసేసేటప్పటికి తొందరగా వదిలిపోతుంది. అంత నీట్గా చేస్తారు కాబట్టే మనం మళ్ళీ ఇంకోసారి ఆ రెస్టారెంట్కి వెళ్తాం అనమాట. లేకపోతే ఆ నాన్ వెజ్లు అవి చేసినప్పుడు ఎంత నీసు వాసన వస్తుందో కదండి ఎగ్గులు అవన్నీ వేసినప్పుడు. కానీ ఎక్కడ అలాంటిది రాకుండా వాళ్ళు అంత బాగా క్లీన్ చేసేస్తారు. వెంటనే క్లీన్ చేసేసి మళ్ళీ ఇంకొకళ్ళ కోసం ఆ టేబుల్ రెడీ చేయాలి కాబట్టి చేసేస్తున్నారు. ఇది లాస్ట్లో తీసింది కూడా నేను చూపించాలని ముందు చూపిస్తున్నాను. మొత్తం లాస్ట్లో బాగా క్లీన్ చేస్తారు. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అది అవన్నీ కలుపుకొని. ఇక్కడ ఒకళ్ళది పుట్టినరోజు అనమాట చూడండి. అయిపోయింది. ఎవరిది ఏదైనా పుట్టినరోజు అయితే అలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు వాళ్ళే కేక్ తీసుకొచ్చి. అయిపోయింది, మేము కూడా వెళ్ళిపోవటానికి రెడీ అయిపోతున్నాం. బాగుందనిపించింది ఈ వీడియో, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్రతి వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయమని అయితే నేను అడగట్లేదు, కానీ లైక్ చేయండి. లైక్ చేస్తే మళ్ళీ ఇంకొకళ్ళు కూడా బాగా చూస్తారు.